అందరికీ నమస్కారం. జనవరి 25వ తేదీన అనగా ఆదివారం నాడు కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నారండి. ఈరోజు మీరు కుంభరాశి వారు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఈరోజు చెప్పేటటువంటి ప్రతి మాట కూడా మీ మనసును తాకుతుంది. అలాగే ఈ రోజున మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన, ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. చెప్పాలంటే ఈ రోజున ప్రధాన అంశంగా మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీరు నెంబర్ 1 స్థానంలో ఎదగబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంతకీ మరి ఆ వ్యక్తి ఎవరు? అసలు ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు మీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళతారు? మీరు ఏ విధంగా నెంబర్ 1గా ఎదుగుతారు? మరి ఆ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ రోజున ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కాబట్టి వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి రేపటి రోజున రాబోతున్నారు. మీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా మీకు సహాయపడబోతున్నారు. అంతేకాకుండా ఈ రాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? అలాగే మీకు వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఈ వ్యక్తి ఏ విధంగా కారణమవుతాడు? అసలు ఈ రాశి జాతకులు ఒక వ్యక్తి వలన ఎలా మహజ్జాతకులుగా మారబోతున్నారు? మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చెప్పాలంటే ఈ రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఏదైనా విషయం ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మరలా చెప్పేటప్పుడు పొళ్ళు పోకుండా దాన్ని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి కలిగిన వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా మంచి ఎఫర్ట్స్ పెట్టి చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేది ఉండదనమాట. నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారనే చెప్పుకోవాలి. ఎలాంటి ఆశ లేకుండా చక్కగా పనులను చక్కగా పూర్తి చేయడం అనేది వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణంగా చెప్పుకోవచ్చు. వీరి ఆలోచనలను ఇతరులు ఎవరికీ కూడా అస్సలు ఈ రాశివారు తెలయనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటటువంటి పనులను ఎవ్వరికీ కూడా అంటే ఎవరూ కూడా తెలుసుకోలేరనమాట. ఇటువంటి మనస్తత్వంతో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు అండి చాలా జాప్యం చేస్తూ ఉంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇక ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం అనేది ఆలస్యం చేయడం వలన ఏంటంటే కొన్నిసార్లు సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారనే చెప్పుకోవాలి. కొంత ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవాలి. అదే ఈ రోజున జరగబోతుంది. ఇక ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువగా అంటే బయట వాటికంటే కూడా ఇంటి భోజనాన్ని ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. బయట ఫుడ్ను వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు స్పీడ్గా ఉంటారనమాట. ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలు పెట్టినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాల వలన కావచ్చు, లేదంటే ఈ రాశివారు వేరే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కావచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగేటటువంటి పరిస్థితులు అనేవి ఉండవండి. ఇక వీరికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే మీరు ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సాంకేతిక విద్యలోనూ వైద్య విద్యలోనూ చాలా బాగా ఈ రోజున రాణించబోతున్నారనే చెప్పుకోవాలి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ రోజున మీ యొక్క దినచర్య చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే చాలా రోజులుగా మీ మనసుకు ఒక ప్రశాంతమైనటువంటి రోజును మేము ఈ రోజు గడిపామనేటటువంటి భావన మీకు కలుగుతుంది. అలాగే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో మీరు బాగా అంటే అనుభవజ్ఞులనే చెప్పాలి. ఇటువంటివి ఎలాంటి సందేహం లేకుండా చక్కగా చాకిచక్యంగా ఉంటారు. కుటుంబానికి సంబంధించి చూసుకున్నట్లయితే కొన్ని విషయాల్లో అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కానీ ఎత్తుపల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుండి కూడా బయటపడతారు. అన్నీ కూడా సర్దుకునేలాగా చేస్తారు. ఇక వీరికి ఎప్పుడైతే వీళ్ళకు డబ్బు అవసరం అనేది ఏర్పడుతుందో వీరికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్కు ఈ రాశి వారు కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. అయితే చెప్పాలంటే పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది ఈ రాశివారి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి ఒక వ్యక్తి రూపంలో రావడం అనేది, ఈ వ్యక్తి రాక వలన మీరు తొందరలోనే నెంబర్ 1గా ఎదగడంతో పాటుగా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు. మరి ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా అంటే చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే అతని వలన టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు మరెవ్వరో కాదండి, మీ మంచి కోరేటటువంటి చాలా చాలా మంచి గొప్ప మనసున్నటువంటి ఒక వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు ఈ రోజున చాలా బాగా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో కనక వర్షం కురుస్తుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో రేపటి నుండి కూడా ఎన్నో కీలకమైనటువంటి పరిణామాలనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూతనంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తే. మరి అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో, అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఏదైతే చేస్తూ ఉన్నారో అక్కడ అలా చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినప్పటి నుండి కూడా అటువంటి టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు కావచ్చు, అంటే జర్నీస్లో మనకు చాలామంది కూడా తారసపడుతూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేసేటటువంటి బంధం ఏర్పడుతుంది. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్లకు ముడిపడుతుందో కూడా తెలియదన్నమాట ఈరోజు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదంటే మీ బిజినెస్ మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు, ఇలా ఎలా అయితేనే ఈ వ్యక్తి ఈ రోజున మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఈ రాశివారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం అనేది ఈ రోజున జరుగుతుందో అప్పుడే మీ తలరాత మారేటటువంటి అవకాశం అనేది మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఆ యొక్క వ్యక్తి వలన మీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అతను కూడా బాగా సపోర్ట్ చేస్తాడు. చేసే పనిలో మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటాడు. మీరు చేసే వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు ఈ రోజున మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయన్నమాట. అలాగే జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు కొంతమేర తెలుసుకుంటారని చెప్పుకోవాలి. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయి, అసలు ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పనిని మనం పూర్తి చేసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి యొక్క ఒక చక్కని గురువులాగా మీకు అన్ని విధాలుగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయనే చెప్పుకోవాలి. అందువలన చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి మీకు కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ రోజున చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవాలి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితానికి రావడం, మీరు నిజంగా ఈ పర్సన్ను లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పి మీరు కూడా అనుకోవడం ఇటువంటివి దోహదపడతాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా ఏంటంటే చాలా ఎక్కువ లాభాలు అనేవి కూడా మీకు వస్తాయి. అంటే ఈ రోజున వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా మీకు అనిపిస్తుంది. అలాగే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది ఈ రోజున మీ వెంటే ఉండబోతుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్స్ కావాలనుకుంటారో, కాలేజీల్లో కానీ ఇటువంటి ఎక్కడైతే కావాలనుకుంటారో అక్కడ మీకు సీట్లు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే 1, 2 వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కారం దిశగా ఈ రోజున మిమ్మల్ని చక్కగా పరిష్కరిస్తారు. ఆ సమస్యలను చూసి రాశివారు భయపడిపోతున్నట్లుగా ఈ వ్యక్తి వారిచ్చేటటువంటి సలహాలతో, సూచనలతో మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. కాబట్టి ఇదంతా కూడా దైవకృపగా భావించవచ్చు. అంటే అప్పటికప్పుడు ఒక నూతన వ్యక్తి మీకు పరిచయం అవ్వడం, ఆ వ్యక్తి ఇచ్చే సలహాలు మీకు బాగా ఉపయోగపడడం అనేది కేవలం దైవానుగ్రహం మాత్రమేనండి. మీరు చేసినటువంటి మంచి పనులు, మీ పుణ్య ఫలితాలు, మీ యొక్క కర్మ ఫలితాల ఆధారంగా భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడని చెప్పి అంటారు కదా. కాబట్టి మీకున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే విధంగా ఆ వ్యక్తి సహకారం అనేది భగవంతుడి యొక్క కృప ద్వారా జరుగుతుంది. ఇక అలాగే ఈ రోజున మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఏదైనా కానీ మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలన్నీ చకచకా అభివృద్ధి చెందడం ఈ రోజు నుండి ప్రారంభమవుతాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది ఈ రోజు నుండి బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి ఆశించిన స్థాయిలో మీకు సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఇటువంటి శుభవార్తలు వినడం అనేది మీకు ఈ రోజున ఎంతో నూతన ఉత్తేజమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఒక్క మాటలో చెప్పాలంటే ఆ యొక్క కొత్త వ్యక్తి యొక్క పరిచయం మిమ్మల్ని ఒక రకంగా ముందు ముందు రోజుల్లో మహర్జాతకులుగా నిలబెడుతుంది. ఇక డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుందనే చెప్పుకోవాలి. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీకు నిస్వార్థంగా మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ కూడా భగవంతుడు ఇవ్వడానికి ఈ రోజున సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన సూర్యారాధన చేసుకోండి. విశేషమైనటువంటి అద్భుత ఫలితాలను మీరు తప్పక పొందుతారు. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం.